రోహిణి ప్రభావతి దగ్గరికి వచ్చి కాళ్ళొప్పి ఎలా ఉంది అత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒళ్ళంతా మండిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటత్తయ్య కాళ్ళు నొప్పి అయితే ఒళ్ళు నొప్పి అంటున్నారేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. మరి ఉండదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అదిగో ఆ మీనా భజన చేస్తున్నారు, నాకు శత్రువుల సంఖ్య కూడా ఎక్కువైపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉంటే నాకు చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ శృతి కూడా మీనాతో వెళ్ళి నన్ను ఇబ్బంది పెడుతుంది చాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి అయితే ఇవన్నీ పక్కన పెట్టి మీ కాళ్ళు నయమయ్యేటట్లు చూసుకోండి అత్తయ్య, ముందు మీరు బాగా నడుస్తూ ఆ తర్వాత అందరి బుద్ధి చెప్పొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే నాకు ఈ ముందు ఈ కాలు నొప్పి తగ్గిపోవాలి, ఆ మీనా సంగతి అందరి సంగతులు తేల్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రోహిణి అయితే మీరు ఆరోగ్యంగా ఉండడమే మాకు కావాలత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ప్రభావతి వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అవును, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మీనా సైడే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనాను తలుచుకుంటూ అయితే మీనా సంగతి నేను త్వరలోనే తేల్చేయాలి అని చెప్పేసి అయితే కోప్పడుతూ ఉంటుంది.